ఇది ఆశ్రమం యొక్క ముఖ్య ద్వారం. మనం ఆశ్రమంలోకి వెళ్ళి మొత్తం ఆశ్రమాన్ని దర్శనం చేసుకుందామండి. ఇది స్వాముల వారి యొక్క ఆశ్రమ ముఖ ద్వారము. శ్రీ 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 శ్రీమాన్ పరమహంస చిత్వెంకట రామ brahmanandamaharshi వారి ఆశ్రమము, నెల్లిపూడి, తిరుపతి అగ్రహారం. ఇతను సామాన్య మానవుడు కాదు. ఇతను విప్లవీయుడైనటువంటి Alluri సీతారామరాజు గారని. అయితే మా కుటుంబీకులు అది ఒప్పుకునేవారు కాదండి. ఆ కొండ ఉత్తి కొండలోంచి కొండలు తీసి పంచి పెడతాం మొదలు గురువు యొక్క సమాధికి తాగి నేను దర్శనం చేసుకున్నాను. అప్పుడు సాధువుగా చెప్పిన మాటలు నాకు గుర్తొచ్చాయి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం భేషజే భవరోహిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం దక్షిణామూర్తయై శివాయై పరబ్రహ్మణే నమః. గురుభక్తులకు నమో నమః శుభాకాంక్షలు. గురుదేవుని యొక్క దివ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. మరి ఇక్కడ బెండపూడిలో బెండపూడి ఆశ్రమమందు కొలువై ఉన్నటువంటి శ్రీ చిద్వెంకట రామ పరబ్రహ్మానంద మహర్షి యొక్క ఆశీస్సులు, ఆ స్వామివారి యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాము. స్వాముల వారు సామాన్యులు కాదు, ఆయన గొప్ప యోగి, పరబ్రహ్మ స్వరూపుడు అంటకు అనేక నిదర్శనాలు, అనేక దృష్టాంతాలు. అంటే స్వాముల వారి గురించి చాలా వివరంగా అనేక అనేక విధాలైనటువంటి దృష్టాంతాలు చూసిన వాళ్ళు, స్వయంగా స్వాముల వారు శరీరంతో ఉన్నప్పుడు స్వాముల వారిని చూసి స్వాముల వారి యొక్క మహిమను చూసి చెప్పుకున్న వారు కూడా ఉన్నారు. అలాగే మా జీవితాల్లో కూడా ఎన్నో నిదర్శనాలు ఉన్నాయండి. సామాన్య మానవుడు కాదు, ఇతను విప్లవీయుడైనటువంటి Alluri సీతారామరాజు గారని చెప్పుకుంటున్నాం. ఎందుకంటే వీర భోగ వసంతరాయలు వారని ప్రసిద్ధికెక్కినటువంటి దేవుడే ఇతను. విప్లవాన్ని చేశాడు. వసంతరాయుడిగా ఇక్కడ ఆ అన్నదాన కార్యక్రమాన్ని, అన్నదాన సమారాధన చేసినటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప మహాయోగి ఈ చిత్వెంకట రామ brahmanandamaharshi స్వాముల వారు స్వరూపుడు. ఎందుకంటే నా అనుభవం నేను ఎలా చెప్తున్నాను చెప్పే అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నా చిన్నతనంలో నా 12వ ఏట నేను వీరబ్రహ్మం గారి ఫోటో కొనుక్కున్నానండి. కొనుక్కుని వీరబ్రహ్మం గారిని పూజ చేసేవాడిని. చేస్తుంటే ఏమని పూజ చేసేవాడిని? గురుదేవా, తండ్రి, నాన్నగారు అని పూజ చేసేవాడిని. చేస్తే ఏమన్నాను, గురుదేవా మీరు ఎక్కడున్నారో అక్కడ నన్ను తీసుకెళ్ళండి, మీరు ఎక్కడున్నారో అక్కడ నన్ను తీసుకెళ్ళండి, రోజు ఇదే పాఠం. అయితే మా కుటుంబీకులు అది ఒప్పుకునేవారు కాదండి. ఏమయ్యా నువ్వు బ్రహ్మంగారిని పూజ చేయడం ఏంటి, గురుదేవా తండ్రి నువ్వు ఎక్కడున్నావు అక్కడ నన్ను తీసుకెళ్ళు అంటమేంటి అని. కొన్నాళ్ళకి ఒక స్వామీజీ మా ఇంటికి వచ్చి నా ప్రవర్తన చూశాడు. చూసి, నీ తండ్రిని నువ్వు చూస్తావు, కానీ నీ తండ్రి యొక్క సమాధిని మాత్రమే చూస్తావు, నీ తండ్రి యొక్క పూర్వాశ్రమానికి నువ్వు వెళ్ళవు, నీ తండ్రి ప్రస్తుతం ఒక దుక్కున కొలువై ఉన్నాడు, అతని దగ్గరికి నువ్వు వెళ్తావని చెప్పాడు. అలాగే ఆయన చెప్పిన 40 సంవత్సరాల తర్వాత ఇదే బెండపూడి గ్రామానికి ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆ మాటలు నాకు నా మనసులో మళ్ళీ మెదిలాయి. అప్పటిదాకా మర్చిపోయానండి, చెప్పిన మాటలను మర్చిపోయాను. యొక్క సమాధికి తాగి నేను దర్శనం చేసుకున్నాను. అప్పుడు సాధువుగా చెప్పిన మాటలు నాకు గుర్తొచ్చాయి. నిజం, ఇతను దత్తాత్రేయ స్వామి యొక్క అవతారము, దత్తాత్రేయ స్వామి యొక్క అంశ, ఇతడి గురుమూర్తి, ఇతను అవ్యక్తమూర్తి. చాలామంది ఆయన బెండపూడి వచ్చినప్పుడు ఆయన అమ్మల్ని, ఎనమండుగురు అమ్మల్ని వివాహం చేసుకున్నప్పుడు, ఎనమండుగురు అమ్మల్ని వివాహం చేసుకోవడం ఏంటి, సాధువు గారు ఏంటి, ఎనమండుగురు భార్యని వివాహం చేసుకోవడం ఏంటి అని అందరూ కూడా అనేక రకాలుగా అన్నారట. దత్తాత్రేయ స్వామి కూడా తన యొక్క లీలలో ఆగమాయి మాత్రమే తన తొడపై కూర్చొని పెట్టుకుని తన విలాసాన్ని చూపించేవాడు. ఎందుకో తెలుసా? అర్థము చేసుకున్న భక్తులు మాత్రమే ఆయన దగ్గరికి వెళ్ళేవారు. ఆయన మాత్రం ఏకమైనటువంటి ఏకీకృతంగా ఏకమనస్కుడై ఉన్నటువంటి దేవుడు అని ఎవరైతే అర్థం చేసుకునేవారో వాళ్ళు మాత్రమే దత్తప్రభువు దగ్గరికి వెళ్ళేవారు. మిగతా వారందరూ ఏంటి మగువేటి, మందు తాగడం ఏంటి, మగుతో ఉండటం ఏంటి, వీడు దేవుడేటి అనే వాళ్ళందరూ కూడా దూరంగా వెళ్ళిపోయేవారు. అంటే ఎవరైతే భక్తులైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఆ లీలను అర్థం చేసుకోగలరు. ఆయన అష్టమాతలు వివాహం చేసుకున్నాడంటే అష్టమాతలు మహాలక్ష్మి యొక్క అంశాలండి. మనకు మహాలక్ష్ములు అష్టలక్ష్ములు కలిసి 8 మాతలు. అష్టమాతలు అంటే 8 మాతలు, 8 మహాలక్ష్ములు. ఆయన వివాహం చేసుకున్న లోక కళ్యాణము కోసము. ఎవరు ఎంతకాలం ఉన్నా సరే నిత్యాన్నదానం చేస్తున్నారంటే ఈ ఆశ్రమానికి ఎటువంటి ఆదాయం లేదు, ఎటువంటి పురోగతి లేదు. కానీ ఆశ్రమానికి ఎందుకు ఇలాగా నిత్య అన్నదానం జరుగుతుందంటే ఆయన యొక్క యోగ శక్తి, తపోశక్తి, ఆ మహాత్ముడు చేసినటువంటి తపోశక్తి, ఆ మహాత్ముని యొక్క యోగ శక్తి ఈ బెండపూడి ఆశ్రమాన్ని పరిరక్షిస్తూ ఉంది. ఆశ్రమము దినదిన ప్రవర్ధమానం జరుగుతుందంటే ఆయన యొక్క యోగ శక్తి అని మనం చెప్పుకోవాలి. చెప్పాలి, నేను చెప్పకపోతే నేను గురుద్రోహం చేసినట్టే. అయితే వాగదుప్ప అనే గ్రామంలో అక్కడ ఇతను వడ్రంగం చేస్తూ, అంటే మామూలు మనిషిగా సామాన్య మానవుడిగా వడ్రంగం చేస్తూ ఉండే సమయంలో అక్కడ ఒక కొత్త కుండ తెమ్మన్నాడు ఒక అబ్బాయిని పిలిచి. అబ్బాయి ఒక కొత్త కుండ తేరా అన్నాడట. బాబాయ్య కొత్త కుండ ఎందుకండి అన్నాడట. తేరా కుమ్మరి వాడి ఇంటికి వెళ్ళి కొత్త కుండ తే అన్నాడట. కుమ్మరి వాడి ఇంటికి వెళ్ళి కొత్త కుండ తెచ్చాడు ఆ అబ్బాయి. ఆ కుండ ఉత్తి కుండలోంచి పోకుండలు తీసి పంచి పెడతాం మొదలెట్టాడు గురువు గారు. ఉత్తి కుండలోంచి పోకుండలు తీయడం ఏంటండి? అయితే ఉత్తి కుండలోంచి పోకుండలు తీయడం మొదలెట్టి ఉదయం 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు కూడా నిర్విరామంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా పోకుండలు తీసి పంచి పెడుతున్నారు. అది ఉత్తికుండే, ఉత్తికుండ, కొత్త కుండ, ఉత్తికుండ, పోకుండలు తీయడం ఏంటి? చూసిన వాళ్ళు చాలామంది ఆహా మైమంటున్నారు, కొంతమంది ఓహో ఇదంతా కనికట్రా అంటున్నారు. అయితే ఆ కుండను సాయంకాలం 6 గంటలు అయిపోయాక బోర్లించేసి సంధ్యావందనం చేసుకునేవాడు. గురువుగారు ఎక్కడున్నా సరే సంధ్యావందన కార్యక్రమం చేసేవాడు. సంధ్యావందనం చేయనా కానీ అది గోదావరి కొట్టండి, గోదావరి పాయ అది. అక్కడికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేస్తున్నారు. ఈలోగా ఆ ఊళ్ళో శివాలయంలో పనిచేసే పంతులు గారికి ఈ వార్త తెలిసింది. ఏమయ్యా, ఎవడో వచ్చి మన ఊరు ఏదో కనికట్టు పెట్టి పోకుండా తీస్తున్నారా, సర్వవేదాలు సర్వోపనిషత్తులు చదువుకున్న నేను చేయలేను ఆ పని అని వెళ్ళి కుండైతే బోర్లించేలో గురుదేవుడు ఆ కుండను మళ్ళీ మామూలుగా తీసి ఆ కుండలో చేయెట్టాడట. ఆ కుండలో నాగజెల్లి అనే విషము పురుగు ఉన్నట్టండి. నాగజెల్లి అనే విషము పురుగు అది కుట్టేసింది ఆయన, ఆ పంతులు గారిని కుట్టేసింది అది. ఆయన అబ్బా పడిపోయిందా అని పడిపోయాడట. దేహం అంతా కూడా ఒక్క సెకండ్లో నీలంగా మారిపోయిందటండి. అయితే ఈ విషయం ఆ పంతులు గారి భార్య తెలుసుకుని ఏం చేసింది, పరుగు పరుగున వచ్చి అయ్యయ్యో ఇదేంటి ఇలాగైపోయిందని సంధ్యావందనం చేసుకున్న గురువుగారి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరెవరో తెలియక మేమందరం కూడా అనరాని మాటలు అన్నాం, కుయ్యరాని కోతలు కూసాం, మమ్మల్ని క్షమించండి మహాప్రభు, నా భర్తకి ప్రాణభిక్ష పెట్టండి అని వేడుకున్నాడు. గురువుగారు వచ్చి ఆయన ఒంటి మీద ఆపాద మస్తకము తన యొక్క అమృత హస్తంతో నిమిరారట.
ఎప్పుడైతే అలా నిమిరారో గురుదేవుడు యొక్క స్పర్శ హస్తస్పర్శ తగిలిందో ఆ పోతల గారు లేచి కూర్చున్నారు. ఆ విషమంతా పోయిందండి, లేచి కూర్చున్నారు. అది చూసిన జనం అక్కడి నుంచి మీరు దేవుళ్ళండి దేవుళ్ళండి మీ కాళ్ళ మీద పడుతుంటే నేను దేవుణ్ణి ఏట్రా, నేను మామూలు బ్రహ్మాండ్రా. చూసారా భగవంతుని యొక్క లీల. అవతారం వచ్చినప్పుడు నేను దేవుణ్ణి అని చెప్పడు. మరి భగవద్గీతలో చెప్పాడు కదండి కృష్ణుడు. కృష్ణుడు చెప్పాడంటే సందర్భం వచ్చిందండి, లీలలు చూపించేవాడు. అది మనం అది కనిపెట్టిన వాళ్ళకి, అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఒక గురువు యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవాలంటే వాడు మహాజ్ఞాని అయి ఉండాలి, వాడు గురు భక్తుడై ఉండాలి. అఖండమైనటువంటి భక్తి వైరాగ్యాలు వచ్చిన వాడికి మాత్రమే గురువు యొక్క లీల అర్థమవుతుంది.